ये तो सुनो स्ञे तो ना इंडियन स्टूडेंट पेन नेवनु योनी फुल जी आप फुल जी एदिकोटी वार दान के बैकिंग दिसकोचो कन्ननारो हे बच्चा नो एन एस नो हे इसको किस चीज कैमरा सुनो सर सर स्टेशनस रासनु सर सर बाय द थर्ड पार्टी परतं तन राफिसलो अनु हे ननु कन्नन विदे फुल डगा रे एस एन रमनिक

ఏం పని చేస్తున్నావు దా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డ్ రాపిస్తున్నా స ఎట్లొచ్చిందో అడుగుతా నేను అప్లికేషన్ ఆగు అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు ಗೌರ್ ಅದೇ ಜೀಟ ఆ అంటే ఎక్కడ రాస్తున్నారు ఆ ఎక్కడ నిస్కొచ్చారు ఆడపత ని ఒకడికి చెప్పు సార్ సార్ సస్టెనే ట్రై చేస్తున్నా సార్ ఇక్కడ ఏం మిచ్నరా మిమే కర మార్చండి సార్ అమీర్ కార్డ్ బాదన్ ని దిస్కో మ చెప్పనడ అక్కడ లోపడికి హలో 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 ఇమీ కార్డ్ బాదన్ ని దిస్కో ట్రాప్ చేకొచ్చా దేశీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీరా మీ లైన్ కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు సంకులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం ఆగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు మేడం ఈ గోట థర్డ్ పర్సన్ ఇన్సైడ్ సైడ్ ఎంప్లాయీ గారు ఇలా ఏం పేరు బాబు ఇది గిరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఎన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు తగ్గురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల చైన్ మేడమ్ వి హస్ టు బి సస్పెండ్డ్ మేడమ్ మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలోకి వచ్చి రాస్తాడు సందేనాడు ఇక్కడ రాస్తాడు సందేనాడు అది కూడా సందేనాడు ఏ ఎన్నెలా నాకు కనేనా అవును హనే క్లియర్ చేసుకోవాలి సందేనాడు దొరికినా తలుపు లాక్ చేసుకోవడానికి సందేనాడు కుస్తా రైనా ఇంకోడి థర్డ్ పర్సన్ నీ ఓరిన ఇంద్రాల లోపడికి అంజనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ చూసినా చూడండి నేను ఆయన కూర్చోండి ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఏంటి గారు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ నేను యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆయన టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

వెళ్తాను ఆలోచన శ్రీకరణ రాకముందే సైన్ చేసుకొని అప్పుడు కోట్ల కోట్లా చేసి అక్కడ సైన్ చేస్తాడు గుడిది అయ్యప్ప పెద్ద భయ్య గుడి కానీ ఎవరికి ఇచ్చిన సైన్ చేసి నాకు ఇచ్చిన వాళ్ళు సైన్ చేపించిన నా లెటర్ ఏదైనా ఎట్లా మర్చిపోతావు

i am a